ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశంతో మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు సందేశం ఏమిటంటే, చూడగానే నా చేతిని తాకు, తప్పకుండా శుభవార్త నీకు వినిపించబోతుంది. తప్పకుండా శుభవార్త ఏంటో అని తెలుసుకొని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు మనకు అందించాలని అనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం.
ఎప్పుడూ కూడా ఎక్కువగా ఆలోచిస్తూ.
ఉన్నావమ్మా, ఏదైనా సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు, మంచి పరిష్కారం నీకు దొరకటం లేదని చెప్పి ఇక ఉన్నావు కదా. మరి అందుకోసమే ఈరోజు బాబా ఈ రూపంలో ఈరోజు నీకు ఒక మంచి సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చాడు. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారు అనేది నువ్వు తప్పకుండా విని తెలుసుకోవాలి. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా, ప్రశ్నలన్నిటినీ కూడా పక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఏకాంతంగా ఉంచుకొని ఈరోజు ఈ సందేశాన్ని తప్పకుండా విను. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి సందేశాలు, సందేహాలు, బాధలు, కష్టాలన్నీ కూడా ఈరోజు నీకు తప్పకుండా తీర్చాలని చెప్పి నీ ముందుకు వచ్చాను. మరి ఇంతకీ బాబా ఎందుకు ఇలా చెప్తున్నారు? చాలామంది నిజంగా ఎన్నో ఆలోచనలతో అర్థం కానటువంటి కొంత అంటే ఏదైనా కానీ ఏం చేస్తున్నామా, ఏం నిర్ణయం తీసుకోవాలి అనేది అర్థం కాకుండా కొంతమంది ఉంటారు కదండి. అటువంటి వారికి బాబా ఇలా చెప్తున్నారు, అమ్మా నీ మనసులో ఎందుకమ్మా అంత గూడు కట్టుకొని ఉన్నటువంటి దుఃఖాన్ని అలా నింపుకొని నీలో నువ్వే సతమతమైపోతూ బాధపడుతూ ఉన్నావు? ఏదైనా కానీ బాబాకు చెప్తేనే కదా తెలిసేది అని చెప్పి అంటున్నారు. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా మీ మనసులో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా, మీ మనసులో ఉన్నటువంటి సందేశాలు, సందేహాలు పక్కన పెట్టండి. ఎందుకంటే బాబా ఎప్పుడూ కూడా అందరికీ ఒకే రకమైనటువంటి జీవితాన్ని అయితే ఇవ్వలేదు. అలాగే ఒకే రకమైనటువంటి కష్టాలు, ఒకే రకమైనటువంటి సంతోషాలు, బాధలు ఎవరికి ఏది కూడా దక్కవు. ఏది ఎవరికి జీవితానికి సంబంధించి ఎవరి కర్మ ఫలితంగా ఎవరైతే ఏదైనా చేస్తున్నారో అటువంటి వారికి అటువంటివి దక్కక తప్పదు. కాబట్టి ఏంటంటే కొన్ని సమస్యలు మనం ఎదుర్కోవాలి అని రాసిపెట్టి ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉన్నా కూడా వాటి నుంచి తప్పించుకోలేకపోతున్నామండి.
మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండటమే కాదు, ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లోనైనా మనం మన జీవితం అంటూ ఎంతో మార్పునిస్తాడు, ఎంతో మారుస్తాడు అనేటువంటి బాబా అనేటువంటి ధీమా ధైర్యాన్ని కలిగి ఉండాలి. కాబట్టి వెంటనే మన జీవితం అనుకున్న విధంగా మారిపోదు కదా, దానికంటూ కూడా సమయం సందర్భం అంటూ ఉంటుంది. ఏదో ఒక సందర్భం అనేది తప్పకుండా ఉండాలి కదా. మీరు ఆలోచిస్తూ మీ మనసులో మదన పడిపోతున్నారు. అలాంటి వారికి అలాంటి ఆందోళన అనేది చెందకండి. మీకు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ నాకు బాగా అర్థమైపోతుంది. అందుకే నా బిడ్డల కోసం మంచి చక్కటి సందేశాలను పంపిస్తూ ఉంటాను. మంచి నిర్ణయాన్ని, మంచి ధైర్యాన్ని పొందాలనుకునేది నేను ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటాను. బాబా నా కోరికలు నెరవేర్చు, నా జీవితాన్ని ఇలాగే ఉండేలాగా చెయ్యి అని చెప్పి మనం చేసుకోవాల్సినప్పుడు చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన జీవితం ఎలా పోతే, ఎలా సాగిపోతే ఉంటుంది, ఎలా బాగుంటుంది అనేది ఆ తండ్రికి మనకంటే ఎక్కువగా తెలుసు. మనం అడగడానికి ముందే బాబా మన జీవితాన్ని సంబంధించిన పనులన్నీ కూడా ప్రారంభిస్తాడు. అడిగితేనే అమ్మైనా అన్నం పెడుతుంది అనేది సామెత కదండి. కానీ అడిగిన అమ్మ అడిగి మరీ పెడుతుంది. కానీ తప్పకుండా అది మనల్ని బాబా అడిగి పెడుతున్నాడు అంటే ఆకలి మనకంటే ఎక్కువగా మన అమ్మకే తెలుసు. అలాగే ఈరోజు మన అమ్మ స్థానంలో ఉండి ఆలోచించేటువంటి బాబాకు బిడ్డల మనసులో ఏముందో తెలుసుకొని వారి కోసం చక్కటి పరిష్కారాన్ని ఈరోజు మనకు ఈ విధంగా చెప్పాలని చెప్పి వచ్చారనమాట. కాబట్టి మనం తీసుకునేటువంటి నిర్ణయానికి కూడా బాబాకు ఒకసారి మనం చెప్పామని అనుకోండి, మళ్ళా ఈరోజు నా బిడ్డ ఇలా నాకు చెప్పింది, తాను ఏ నిర్ణయం కూడా తనకు సొంతంగా తీసుకోలేదు, నాతో ఒక మాట కూడా చెప్పలేదు అని సంతోషిస్తాడు అన్నమాట. కొన్ని రోజులుగా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను కదా, అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాల్సినప్పుడు, నువ్వు నిర్ణయం తీసుకోవాలని అనుకున్నప్పుడు ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు. అవును కదమ్మా. సరే, ఇప్పుడు నీ సాయే చెప్పేది పూర్తిగా విను, తర్వాత ఆలోచించుకో. మంచి నిర్ణయం అనేది నీకు తారసపడుతుంది. అలాగే మంచి పరిష్కారం కూడా నీ ముందుకు ఉంటుంది. నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం వల్లనే నువ్వేంటో ఇతరులకు తెలుస్తుంది. అలాగే నువ్వు ఎంత గొప్పదానివో, ఎంత గొప్ప మనసున్నదానివో పక్కవారికి కూడా తప్పకుండా తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని ఒక సంఘటనలన్నీ కూడా మంచిగా శాసిస్తూ ఉంటుందన్నమాట.
నీ జీవితాన్ని నిర్ణయిస్తుందమ్మా. ఇంట్లో తృప్తి చెందలేక దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయాన్ని సాధించలేవు. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు ఫస్ట్ చెప్పుకోవడం ప్రారంభించు. నీతో నువ్వు చెప్పుకోవడం కాకుండా ఆనందంగా కూడా నువ్వు ఉండేలాగా చూసుకో. నీకు ఈ బాబా ఏదైతే ప్రసాదించాడో దాంతో నువ్వు సంతృప్తిగా ఉండాలి. లేని దానికోసం నువ్వు ఎక్కువగా ఆశపడవద్దు. అలా ఆశపడటం తప్పు. కాబట్టి ఉన్న దాంట్లోనే సాధించుకోవటంలో ఎలాంటి తప్పు లేదో దాని పక్క పక్కవారికి ఉంది కదా, నాకు మాత్రం లేదేన అనేటువంటి అసూయ మాత్రం నువ్వు అసలు కలలో కూడా చెందొద్దు. అదే నీ జీవితంలో సంతోషం అనేది లేకుండా చేస్తుంది. అర్థమవుతుంది కదా? నీవు ఎప్పుడూ కూడా నువ్వు సంతృప్తిగా ఉండాలి అంటే ఈ పని మొట్టమొదటిసారిగా చెయ్యి. ఏదైతే లేదో దానికోసం నువ్వు పోరాడు, అంతేగాని ఈర్ష్య చెందవద్దు. అలాగే చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి గందరగోళం నుండి నువ్వు బయటపడితేనే నువ్వు చేసేటువంటి పని మంచిదా చెడ్డదా అనేది నీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి నీ ఆలోచనలు బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయని చెప్పి మొట్టమొదటిగా నువ్వు గుర్తించుకో. కాబట్టి నువ్వు ఎలా అయితే నిర్ణయించుకు ఆలోచించుకుంటున్నావో అలా మంచిగా ఆలోచిస్తే మంచిగా, చెడుగా ఆలోచిస్తే చెడుగానే జరుగుతాయి. కాబట్టి నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలే నీకు పునాది కావాలి. అలాగే ఈ లోకంలో అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. అలాగే ఏ విధంగా ఉంటే వీటిని జాగ్రత్తగా వీటన్నింటినీ కూడా గమనించి అలా చేస్తేనే నువ్వు విజయాన్ని తప్పకుండా సాధించగలుగుతున్నావమ్మా అని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు విజయాన్ని ఇప్పటికే ఎన్నోసార్లు అనుభవించావు. ఇప్పటి వరకు ఎన్నో గుణపాఠాలు నేర్చుకుంటున్నావు, నేర్చుకొని ఉన్నావు. వాటన్నింటినీ కూడా ఒక్కసారి తెలుసుకో. ఒక మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి నీ వంతు నువ్వుగా ప్రయత్నించి చూడు. అంతేకాకుండా నీ మనసులో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా దూరంగా విసిరిపారేసి, అలాగే నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం ఎవరికీ అడగాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇన్ని రోజులకు కూడా నువ్వు అనిపించినటువంటి కష్టాలు, సమస్యలే నీకు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇలాగ దారి చూపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంత గందరగోళంగా ఉన్నావో, కాబట్టి నీవు ఏ విషయం అయితే ఆలోచించుకోలేకపోతున్నావో ఈ భయాన్ని హస్తాన్ని నీపై తప్పకుండా ఉంచుతాను. నీవు కలలో అయినా సరే ఈరోజు బాబా స్పర్శ నాకు తగ తప్పకుండా కలుగుతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు తగినటువంటి సమాధానం ఈరోజు తప్పకుండా నువ్వు పొందగలుగుతావు. నీ దర్శనం, నిర్దేశం అన్నీ కూడా నీ తండ్రిని అడుగుతున్నావు కదా.
అవును, ఇప్పుడు నా మాటలు విని ఇప్పుడే నిర్ణయం తీసుకో. సరైనటువంటి నిర్ణయం అనేది నీ ముందే ఉంది చూడమ్మా. జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఈ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలాగా ఉండాలి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.